కదా. రైట్. పట్టుకోండి, చాలా పట్టుకోండి.
ఏయ్ మామ.
ఇటు చూడు, వేసి వస్తా.
సెక్రటరీగా గెలుపొందిన జె రవికుమార్ గారికి, మరియు ప్రెసిడెంట్గా గెలుపొందిన కట్టం శివకుమార్ గారికి మా వార్డు తరఫున ధన్యవాదాలు.
ఏ బాబాయ్ ఇచ్చినప్పుడు ఫోటో తీయండి మంచిగా.
ఇటు చూడు.
నవ్వుతాడు. రవాణా సంబరం.
3, 2, 1, start.
చేయి పట్టుకో స్వామి, పట్టుకో.
మూడు, రెండు, ఒకటి, సున్నా.
ముందడ పుట్టి, మన కళ్ళ ముందడ పెరిగి, మన బస్తీలో పుట్టినటువంటి వ్యక్తి శివకుమార్ సార్ కూడా మన బెల్లంపల్లి నియోజకవర్గంలో పుట్టినటువంటి వ్యక్తి. వీరిద్దరూ చిన్నప్పటి నుంచి వెళ్ళి తెలుసు, కానీ కొంచెం గుర్తుపట్టలేకున్న వయసు అయిపోయింది కాబట్టి. మరి వారు మన బెల్లంపల్లి కోర్టు నుంచి వెళ్ళి మరి అధ్యక్ష, మరి సెక్రటరీగా వీళ్ళిద్దరూ ప్రమోట్ అయినటువంటి విషయంలో మన అందరికీ గర్వకారణం. నా ఉద్దేశంలో ఏంటిది అంటే, చిన్నప్పుడు మా రవి గారు కొన్ని విశేషమైన మాటలు మాట్లాడేవాడు. దాన్ని ఒక్కసారి మీరు అందరూ గుర్తు చేసుకోవాలి. మరి ఇవాళ పెద్ద గుట్టొస్తే అతనికి తిరగవలసినటువంటి నోరు కాదు, పెద్ద గుద్ద వచ్చింది. వాసు అని ఒక పిల్లాడు ఉండే, వాచ్ ఆచ్ వస్తున్నాడు. ఇవాళ అసొంటి వ్యక్తి ఇవాళ ఒక గొప్ప లాయర్ అయి ఒక బెల్లంపల్లి నియోజకవర్గానికి ఒక కోర్టుకు సెక్రటరీగా కావటం మా యొక్క గర్వకారణం. ఈ బస్తీ అందరికీ కూడా గర్వకారణం అని చెప్తున్నాం.
మన ప్రెసిడెంట్ గారు కూడా మరి చిన్నతనం నుంచి వెళ్ళి తను చదువుతూ ఏ రోజు కూడా బడి ఎగబెట్టకుండా మంచి స్థాయిలో ఎదగాలని, మరి తన భవిష్యత్తులో నేను ఏ రకంగా పైకి రావాలని మరి అలా ఒకరిని చూసి ఒకరు మన ప్రెసిడెంట్ గారు కూడా పెద్ద స్థాయిలో ఎదిగినట్లాంటి వ్యక్తులు. మరి ముందు ముందు కాలంలో వీరు ఇంకా పై స్థాయిలకు ఎదగాలని మనస్ఫూర్తిగా వీళ్ళందరినీ అభినందిస్తున్నాం.
బార్ కౌన్సిల్ సభ్యుడిగా ఎన్నికైన అంకం శివకుమార్ గారికి మరియు జనరల్ సెక్రటరీగా ఎన్నికైన చేను రవికుమార్ గారికి మా 28వ వార్డు తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. మా బస్తీకే కానీ, బెల్లంపల్లి నియోజకవర్గానికే కానీ వీళ్ళు ఎల్లవేళలా రుణపడి ప్రజల యొక్క సమస్యలను ప్రతి ఒక్కటి వాళ్ళ సమస్యలు అనుకొని క్లియర్ చేయవలసిందిగా దగ్గరుండి మేము కోరుకుంటా ఉన్నాం.
శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఈ బెల్లంపల్లిలో 28వ వార్డులో ఇంత అభిమానంతో మాజీ కౌన్సిలర్ ఆధ్వర్యంలో మాకు శ్రీనివాస్ కెంశెట్టి గారు మరియు ధర్మేందర్ గారు మరియు పెద్దలు పెద్దరాములు గారు, మూడెత్తుల సంపత్ గారు, సాదిక్ బాబా గారు మరియు శంకరమ్మ గారు, మా మీనమ్మ గారు, మన చీటి పోషం గారు, మన సైదం సత్తయ్య గారు, మా కాక పెదబాపు వాళ్ళ రాజం గారు, మన సంపత్ వాళ్ళ బావ గారు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఇక్కడ గొడుగు రాయశం గారికి ప్రతి ఒక్కరికి కూడా, కుడుదల సీనన్నకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున గుర్తుపెట్టుకొని, మేము గెలిచి దగ్గర దగ్గర 12-13 రోజులు అవుతుంది. గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఎంత ఆశీర్వదించి మాకు సన్మానం చేయడము మాకు గర్వకారణము. డబ్బుతో అన్నీ కొనొచ్చు అని చెప్పేసి కొందరు విర్రవీగుతూ అంటారు, కానీ ఆ డబ్బుతోటి ఏది ప్రేమ కొనలేము. దీనికి నిదర్శనం ఇదే. 28వ వార్డు ప్రజలు మమ్మల్ని పిలిచి, ప్రెసిడెంట్గా శివకుమార్ను, జనరల్ సెక్రటరీగా మమ్మల్ని పిలిచి ప్రేమతో మాకు సన్మానం చేయడము, ఈరోజు శ్రీరామ కళ్యాణము మాకెంతో హ్యాపీగా ఉన్నది. ఇది మేము బస్తీవాసులకు ఏ విధంగా మేము ఉపయోగపడతామో మమ్మల్ని ఆ విధంగా ఉపయోగించుకోండి, మేము వాళ్ళకి ఎల్లవేళలా మేము సేవ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మేము ఎప్పుడు రుణపడి ఉంటాము, మంచి పనులు చేయడానికి మేము ఎప్పుడు ముందు ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
వివరించిన బస్తీ పెద్దలకు, కౌన్సిలర్ గారికి మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. రవి సార్ అన్నట్టు శ్రీరామనవమి కళ్యాణం రోజు మా భార్యాభర్తలను సన్మానించారంటే అసలు ఇది మేము ఇంకా జీవితంలో మర్చిపోలేని రోజు. ఎన్ని కార్యక్రమాలు జరిగిన జీవితంలో ఈ రోజు అనేది ఎప్పటికీ గుర్తుంటుంది. మీ యొక్క ఈ చిరు సత్కారానికి నేను ఎప్పుడు రుణపడి ఉంటా. మీకు ఎట్లాంటి సాయమైనా రవికుమార్ సార్ నేను 24 గంటలు అందుబాటులో ఉంటాం, మీకు ఆ సేవ అందిస్తామని తెలియజేస్తున్నాను.